హలో అందరికీ, welcome back to my channel and new vlog అనమాట. సో మా నాన్నమ్మని కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ టైం మా నాన్నమ్మ మా నాన్న నా వీడియోలో కనిపించడము. నేను ఇన్నాళ్ళ నుంచి వీడియో చేస్తున్నా కానీ మా నాన్నమ్మని ఎప్పుడు చూపించలేదు అనుకుంటాను, మీకు చూపించలేదండి ఆబ్వియస్లీ, ఎందుకంటే మా నాన్నమ్మ మా దగ్గర ఉండదు, ఊర్లో ఉంటుంది. మా బంజారాలో ఎస్టీ డ్రెస్ ఎలా ఉంటుందో తెలుసా? మా నాన్నమ్మ వేసుకుంటే మీకు కనిపించవచ్చు. బట్ ఒక లాగ్ అయితే చేస్తాను మా ఎస్టీ డ్రెస్ కంప్లీట్గా, మా బంజారాలో ఎలా ఉంటుంది ఏంటి అనేది కంప్లీట్గా చూపిస్తాను మీకు నేను. సో టాపిక్ ఏంటంటే ఈరోజు మేము మ్యాంగో పిక్కలు పెడుతున్నాము. మా నాన్న మ్యాంగోస్ తెచ్చారు, అక్కడ నుంచే ముక్కలు కట్ చేయించి తీసుకొచ్చారనమాట. మా దగ్గర కట్ చేసుకోవడానికి నాప్స్ లేవు. సో అందుకనేసి ఇంకా నే అవన్నీ ఫస్ట్ అందులో కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు కలిపి కొద్దిగా ఆరబెట్టేస్తున్నాం అనమాట. అందులో ఏమైనా చెమ్మతనం ఉంటే, అంటే తడి తడిగా ఉంటే పోతుంది అనేసి. సో అది ఆరేలోపు మా నేనేంటంటే మసాలాలు ప్రిపేర్ చేస్తున్నాను. మా నాన్నమ్మ చెప్తుంటుంది, నేను మా డాడీ చేయాలి. మా నాన్నమ్మ కొంచెం ఏజ్ అయిపోయింది కదా, చేయడానికి కష్టంగా ఉంది. పైగా ఊర్లో ఉంటే కింద కట్టెల పొయ్యి మీద బాగా చేసేస్తుంది, బట్ ఇక్కడ స్టవ్ కాబట్టి అన్నీ అవి కా వేయించడం కానీ అవి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట మా నాన్నమ్మకి. అందుకే నేను వేయించేస్తానని చెప్తే అక్కడ నిలబడి అన్నీ చెప్తుంది. మీకు వీడియోలో కనిపించలేదు కానీ ఏ టు జెడ్ మొత్తం చెప్తుంటే నేను చెయ్యాలి అంతే. సో ఫస్ట్ అయితే అవన్నీ వేయించేసాను అనమాట. ఏంటంటే ఆవాలు, మెంతులు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా శనగపప్పు ఇవి చేసామన్నమాట, నానబెట్టాము. అది నేను చేస్తుంటే మా విన్ని మధ్యలో వచ్చి బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. అన్నీ మిక్సీ కూడా పట్టేశాను. మిక్సీ పట్టేస్తుంటే ఆవాలు పడుతుంటే నా మిక్సీ పోయింది. ఇంకా కష్టపడి తంటాలు పడి అన్నీ నీట్గా పొడిలా చేసేసి పక్కన పెట్టేశాను. సో మనం ఎప్పుడైనా పికిల్ పెట్టేటప్పుడు చాలామంది అంటారు గోల్డ్ డ్రాప్ లాంటి అలాంటి ఫ్రీడమ్ ఆయిల్ వాడుతుండాలి అనేసి, బట్ విజయపల్లి నూనె చాలా బాగుంటుంది. సో అది కూడా యూజ్ చేస్తున్నాం మేము. ఫస్ట్ ఏంటంటే మేము ఏదైతే మసాలాలు అంటే అన్నీ కలుపుకున్నాము ఫస్ట్ ఒకసారి, మళ్ళీ మ్యాంగోలు ఒకేసారి కలిపితే కలవదని మా నాన్నమ్మ ఫస్టే ఒకసారి వేరే గిన్నెలో కలిపేస్తుంది. నేను ఎంత కలిపినా మా నాన్నమ్మకు నచ్చలేదు, ఇంకా మా నాన్నమ్మనే కలుపుతుంది. సో ఇన్ని మ్యాంగోలన్నీ ఒక పెద్ద గిన్నెలో తీసుకొని అందులోకి కారం పొడి వేసుకుంటున్నాము. మేమైతే రెండు కిలోల కారం పొడి యూజ్ చేస్తున్నాము. ఊరు నుంచి మా నాన్నమ్మ మిరపకాయలు తీసుకొచ్చి పట్టించి తీసుకొచ్చిందనమాట పికిల్ కోసమే. దీన్ని మా నాన్న ఫస్ట్ మొత్తం కలిపేస్తున్నాడు ముక్కలకు పట్టేటట్టు బాగా. ఇది కలిపిన తర్వాత ఇంకా ఫస్ట్ సాల్ట్ కలుపుకున్నాను. సాల్ట్ ఏంటంటే దొడ్డుప్పుని మిక్సీ పట్టుకున్నాను, బాగా ఆరబెట్టి మిక్సీ పట్టుకున్న దొడ్డుప్పుని కలిపాను. దాని తర్వాత ఈ మసాలాలు ఏదైతే కలుపుకున్నామో దాన్ని ఇందులోకి వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలుపుకోవాలి, అది జాగ్రత్తగా వినండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల బాగా నిల్వ ఉంటుందంట, మంచి టేస్ట్ స్మెల్ బాగా వస్తుందంట. మా నాన్న కింద కూర్చొని మరీ కలుపుతున్నారు చూసారా, ఒక్కరే కలుపుతున్నారు. ఇంకా నేనైతే హెల్ప్ చేస్తున్నాను, వీడియో తీసే పనిలో ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ నూనె కూడా వేగిపోయింది. నూనెలు ఏంటంటే మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంకేంటంటే వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి వేసుకొని అవి బాగా మరిగిన తర్వాత దాన్ని చల్లార్చి ఈ మీ పికిల్స్లో వేసుకోవాలి. అంటే ఈ ఉన్నాయి కదా మ్యాంగో ముక్కలు, మా మామిడికాయ ముక్కల్లో వేసుకొని బాగా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలపాలి. అలా కలిపితేనే బాగా కలిసి ముక్కలకు అన్ని మసాలాలు కానీ ఆయిల్ కానీ బాగా పడుతుందంట. మా నాన్నమ్మ అయితే బాగా చేస్తుంది ఇంకా. కానీ పికిల్ అయితే సూపర్ అద్రిపోయింది, నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇప్పటికీ వీడియో పోస్ట్ చేయడం లేట్ అయినా సరే రోజు మ్యాంగో పికిల్ తింటున్నాను. ఎన్ని కూరలు ఉన్నా ఎన్ని స్పెషల్ ఉన్నా మ్యాంగో పికిల్ తర్వాత ఏదైనా. సో లాస్ట్ మా నాన్నమ్మ మొత్తం మా నాన్న మొత్తం కలిపి పక్కన పెడితే దానికి ఫైనల్ టచ్ ఇచ్చింది.